ఈ కాంట్రాక్టు వ్యవసాయానికి సంబంధించి ఈ నిబంధనలు ఈ మధ్యకాలంలో చాలా మార్పులు వచ్చాయి. అంటే ఇందులో ఎలాంటి సవరణలు జరుగుతున్నాయి, ఎలాంటి మార్పులు మనం చూడొచ్చు?
ఇప్పుడు రెండు వేల నాలుగు వరకేమో అసలు కాంట్రాక్ట్ వ్యవసాయానికి చట్టబద్ధత లేదు. రెండు వేల నాలుగులో క్లుప్తంగా చట్టం ఏమన్నదంటే, ఎవరైతే కాంట్రాక్ట్ వ్యవసాయం చేయాలనుకున్న కంపెనీ రైతుతో అగ్రిమెంట్ కుదుర్చుకోవాలి, దానికి ఒక నమూనా ఇచ్చారు, ఆ కాగితం మీద సంతకాలు పెట్టుకోవాలి, ఈ కాగితం కాపీ ఒకటి మార్కెట్ కమిటీకి ఇవ్వాలి, ఏదన్నా కనుక డిస్ప్యూట్ వచ్చినట్లయితే మార్కెట్ కమిటీ తీరుస్తుంది ఆర్బిట్రేషన్ ద్వారా, అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది అప్పటి సారాంశం. దీని రెండు వేల పదహారులో రెండు మూడు కీలక మార్పులు వచ్చినాయి. ఏంటంటే, ఒకటి, ఈ కంపెనీ నేరుగా రైతుతో కాకుండా కాంట్రాక్ట్ ఫార్మింగ్ స్పాన్సర్ అని ఒక కొత్త మాట తీసుకొచ్చారు. డిస్ప్యూట్ రెజల్యూషన్ కూడా మార్కెట్ కమిటీ ఆర్బిట్రేషన్ ద్వారా కాకుండా తీర్పు వాళ్ళే ఇస్తారు, దాని మీద అప్పీల్ చేసుకోవడానికి ఒక అవకాశం కల్పించారు. వీళ్ళు ఇచ్చిన తీర్పుకి సివిల్ కోర్టుకు ఉన్న వాల్యూ కల్పించడం జరిగింది. అంటే మొత్తంగా ఈ కాంట్రాక్ట్ ఫార్మింగ్ చేసే విధానంలో కొంత ఈ కాంట్రాక్ట్ వ్యవసాయం చేసే కంపెనీలకు మేలు జరిగేటట్టుగా కొంత నిబంధనలు ఉన్నట్టుగా కనపడుతున్నాయి.